హాయ్, నేను లక్ష్మీనండి. ఈరోజు నేను చికెన్ రోస్ట్ ఫ్రై చేస్తున్నాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ రోస్ట్ ఫ్రై. ఇది దీని కొరకు హాఫ్ కేజీ చికెను 2 సార్లు కడిగి ఇలా పెట్టుకోవాలండి. ఈ తర్వాత పొయ్యి మీద ఒక బాండి పెట్టి 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. ఇవి వేసుకొని కలిపేసి చికెన్ వేసేసుకోవాలి. ఇవి వేగాల్సిన అవసరం కూడా లేదు, చికెన్తో పాటు ఇవి కూడా వేగిపోతాయండి. దీని కొరకు ఉల్లిగడ్డ వేయాల్సిన అవసరం లేదు. ఉల్లిగడ్డ వేస్తే ఇంత బాగా టేస్ట్ ఉండదండి. ఇట్లా ఉట్టిగా చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇది రోస్ట్ ఫ్రై కదా. ఇలాగ కలిపిన చికెన్కు హాఫ్ స్పూను పసుపు, 2 స్పూన్ల సాల్ట్ వేసి కలిపేసి ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసేయాలి. ఇలా మూత పెట్టేసి మధ్యలో మధ్యలో ఇది నీరు వస్తుంది, ఇలా నీరు వస్తుందండి. మధ్యలో మధ్యలో కలుపుతూ మూత పెట్టాలి ఈ నీరంతా ఉడికే వరకు. ఈ నీరంతా ఉడికిపోయిన తర్వాత చూద్దామండి. ఇప్పుడు బాగా ఇది ఆయిల్ తేలే వరకు నీరంతా పోయిందండి. ఇలా ఆయిల్ తేలాలి. ఇప్పుడు ఇది కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇలా కలర్ వచ్చిన దానికి 3 స్పూన్ల కారం అండి. మాకైతే ఈ 3 స్పూన్ల కారం సరిపోతుంది. మీకు ఎక్కువ తక్కువలు చూసుకొని మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, కొంచెం మిరియాల పొడి వేసుకొని మధ్యలో కొంచెం గ్యాప్ పెట్టి అల్లం పేస్ట్ వేసుకోవాలండి. ఇది తర్వాత వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ముందు వేస్తే ఇది మాడిపోయి టేస్ట్గా అనిపించదు. ఇది ఊకనే ఉడికిపోతుందండి. ఇలా వేస్తే అల్లం పేస్టు అదిగో వేగిపోయింది, తొందరనే వేగిపోతుంది. అలాగ వేగిపోయిన అల్లం పేస్టును ఇలాగ మొత్తం కలిపేసుకొని ఇలాగ బాగా కలిపేసుకొని ఓ 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలండి. 2 స్పూన్ల ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా రెండు కలిపి వేసుకుంటున్నాను. ఇవి వేసిన తర్వాత కలిపేసి కొద్దిగా మగ్గనీయాలి. ఇంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే ఈ రోస్ట్ చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. వారం రోజులైనా నిల్వ ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా చేసుకొని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ చికెన్ ఫ్రై పప్పులకు, పప్పు చారులకు, టమాటా చారులకు పక్కన పెట్టేసుకొని తింటే ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఇలాగ చేసుకున్న చికెన్ రోస్ట్ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చింది అనుకుంటున్నా.